దేవుని యొక్క మహిమ ఒక ఆవగింజ బయలుదేరింది. ఎక్కడి నుంచి? అన్య దేశముల నుంచి బయలుదేరింది. ఆది కాండం పన్నెండు అధ్యాయంలో బయలుదేరింది. ఆ ఆవగింజ కొమ్మిరెడ్డిపల్లిలో మోషేలో కూడా మొలవడం ప్రారంభించింది. చప్పట్లు కూడా గట్టిగా. ఇది పరలోక రాజ్యం, ఇది మహిమ రాజ్యం, ఇది దేవుని యొక్క తేజస్సు కలిగిన రాజ్యం. ఇది దమ్ముంటే ఆ సృష్టికర్త నడవటం ప్రారంభించు. నీకు శక్తి ఉంటే ఆ మహోన్నతుడితో నడవటం ప్రారంభించు. ఒక్కడవే ప్రారంభానికి. దేవుడు అంటాడు, అబ్రహాము బయటకు వచ్చి ఆకాశంలో చూడు, ఆ చూసా ఏం కనపడుతుంది? నక్షత్రాలు ఎన్న నీ లెక్కే, నాకేం తెలుసు నాయన. అది మన పవర్. అయ్యా ప్రారంభం ఒక్కటే ఆవగింజ అబ్రహామే, ప్రారంభం ఆవగింజ నోవాహే. ఇప్పుడు నీవు కావాలి, నీ తరం దేవునికి రాజకీయ మగుడంగా నువ్వు మారాలి ఆయన కొరకు. సపట్లో కోటే మంచి.